మాదిరినండి, welcome to crazy recipes. ఈ వీడియో వర్కింగ్ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కంపల్సరీ చూడండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఇన్స్టెంట్గా చిటికలో దోశలు రెడీ అయిపోతాయి. మీరు ఏమీ నానబెట్టాల్సిన అవసరం లేదు. బియ్య పిండి, గోధుమ పిండి, ఏ పిండిలో అవసరం లేదు. చక్కగా చిటికలో చేసేసుకోవచ్చు, అది కూడా హెల్తీగా. ముందుగా ఇక్కడ నేను 2 కప్పుల ఓట్స్ని తీసుకుంటున్నాను. ఇక్కడ నార్మల్ మన ఇంట్లో ఉండే సఫోలా ఓట్స్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. రోల్డ్ ఓట్సే కావాలి అని అయితే అవసరం ఏమీ ఉండదు. ఈ ఓట్స్ని చక్కగా 1కి 2 సార్లు శుభ్రంగా వాష్ చేసేయండి. మీరు వాష్ చేసినప్పుడే ఈ ఓట్స్ అన్నీ కూడా మెత్తగా అయిపోతాయి. మెత్తగా అయిన ఓట్స్ మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేయండి. మనం 2 కప్పుల ఓట్స్ని తీసుకున్నాం కాబట్టి పావు కప్పు బొంబాయి రవ్వని వేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిరపకాయలని కూడా వేయండి. పచ్చిమిరపకాయలని ఎందుకు వేస్తున్నానంటే ఓట్స్ చాలా కమ్మగా ఉంటాయి. ఇదైతే కారం కారంగా అక్కడక్కడ తగులుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు దీని మొత్తాన్ని కూడా మనం దోసల పిండి కన్సిస్టెన్సీలోకి అడ్జస్ట్ చేసుకొని కొంచెం వాటర్ అవసరమైతే యాడ్ చేసుకొని ఒక అర స్పూన్ నుంచి ముప్పావు స్పూన్ దాకా ఉప్పుని వేసి ఇలాగా దోశ పెనం మీద పల్చగా దోశని స్ప్రెడ్ చేయండి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోకి పెట్టి దోశని కాల్చుకోండి. ఇలా కొంచెం కాలిన తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసి మళ్ళీ దోశని రెండో వైపు కూడా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా కాలేలాగా కాల్చుకోవాలి. ఈ విధంగా కాలిస్తే దోశలు అద్భుతంగా ఉంటాయి. దీంట్లోకి కొబ్బరి పచ్చడి కానీ లేదా ఏదైనా రోటి పచ్చడి ఊరగాయలతో తింటే అద్భుతంగా ఉంటుంది. అన్నట్టు ఛానల్ని సబ్స్క్రైబ్.